రీసెంట్ గా సెప్టెంబర్ పదిహేనున సుమారుగా అరవై అంతస్తుల బిల్డింగ్ సైజులో లో ఉండే ఒక పెద్ద ఆస్టరాయిడ్ అనేది భూమికి చాలా దగ్గరగా రాబోతోందని నాసా గుర్తించింది ఈ ని సెప్టెంబర్ ఐదున గుర్తించి దీనికి రెండు వేల ఇరవై నాలుగు ఆన్ అని పేరు పెట్టారు ఇది ఏడు వందల ఇరవై అడుగుల పొడవుతో నలభై వేల కిలోమీటర్ల వేగంతో భూమికి దగ్గరగా సుమారుగా పది లక్షల కిలోమీటర్ల దూరం నుండి పాసే వెళ్తుందని దీనివల్ల భూమికి ఎలాంటి ప్రమాదం లేదని నాసా చెప్తోంది నాసా మన భూమికి ఇరవై కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న అంతరిక్ష వస్తువులను నియర్ ఎర్త్ ఆబ్జెక్ట్స్ గా గుర్తించింది భూమి నుండి డెబ్బై ఐదు లక్షల కిలోమీటర్ల దూరంలో ఉండే ఆబ్జెక్ట్స్ ను ప్రమాదకరమైనవిగా గుర్తిస్తుంది నాసా ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది వేల ఆబ్జెక్ట్స్ ని వాటి పొజిషన్స్ మరియు ఆర్బిట్స్ తో సహా ట్రాక్ చేసింది వాటిని ఆస్టరాయిడ్ టెరెస్ట్రియల్ ఇంపాక్ట్ లాస్ట్ అలర్ట్ సిస్టమ్ అట్లాస్ తో ట్రాక్ చేస్తోంది ఇది నాలుగు టెలిస్కోప్ ల సహాయంతో ప్రతి ఇరవై నాలుగు గంటలకు ఒకసారి రాత్రి ఆకాశాన్ని నిరంతరం స్కాన్ చేస్తుంది ఉంటుంది చిన్న చిన్న ఆస్త్రాయుళ్లు మినహా ఇలాంటి పెద్ద ఆస్రాయుళ్ల వల్ల రాబోయే వంద సంవత్సరాల వరకు భూమికి ఎలాంటి ప్రమాదం లేదని నాసా చెప్తోంది ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి